అరుణోదయ కాలపు శుభములు మీ అందరికీ కలుగునుగాక. నేటి వాగ్దానము యోహాను సువార్త 15వ అధ్యాయము 15వ వచనము. దాసుడు తన యజమానుడు చేయు దానిని ఎరుగడు గనుక ఇక మిమ్మలను దాసులని పిలువక స్నేహితులని పిలుచుచున్నాను. ఎందుకనగా నేను నా తండ్రి వలన వినిన సంగతులన్నిటినీ మీకు తెలియజేసితిని. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నిజమే, యజమానుడు దాసుడు వారిరువురి మధ్యలో తారతమ్యం ఉంటుంది. వారిలో కొన్ని విషయాలు గోప్యంగా ఉంటాయి. కానీ ఈనాడు దేవుడు మనల్ని స్నేహితుడు అని పిలుస్తూ ఉన్నాడు. స్నేహితుడు అంటే, స్నేహం అంటే ఒకరి మనస్సు ఒకరు తెలుసుకోవడము, ఒకరితో ఒకరు మనస్సు పంచుకోవడం. ఈ దినాన్ని నీకు ఏదైనా సమస్య ఉంటే, నీవు ఏ విధమైనటువంటి వేదనతో నీవు బాధపడుతూ ఉంటే, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభుల వారిని మనము తన స్నేహితునిగా భావించి మనలో ఉన్నది సమస్తమును కూడా ఆయన ఎదుట మనము ప్రార్థన ద్వారా మనము కృమ్మరించినట్లయితే, ఒక స్నేహితుడు ఏ విధముగా తన స్నేహితుని ఆదరిస్తాడో అదే విధముగా మనలను కూడా ఆయన ఆదరిస్తాడు. అయితే ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. నిజంగా మనము యేసుకు స్నేహితులముగా ఉండాలంటే మనము చెప్పేది మాత్రమే కాదు, కానీ అటువైపు నుంచి స్నేహితుడిగా మనకి ఏమి చెప్పదలుచుకున్నాడో అదంతా కూడా మనము వినాలి, దాని ప్రకారముగా నడవాలి. ఆ రీతిగా ఉన్నట్లయితే ఈ నిజమైన స్నేహితుడు మనల్ని విడవక అంతం వరకు ప్రేమిస్తాడు. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.